మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే మోడీతోని లోకేష్ భేటీ, జగన్ అరెస్టుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసిందని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో లోకేష్ పదే పదే మోడీని కలుస్తూ ఉన్నారు, రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద మాట్లాడుతూ ఉన్నారు అనేది బయటకు వస్తున్న లీక్. కానీ అపార్ట్ ఫ్రమ్ that ఫ్రీక్వెంట్గా లోకేష్ కలుస్తూ ఉన్నారు. ఏదైతే లోకేష్ అంత సీరియస్గా ఢిల్లీ వెళ్ళడం కానీ, అంతే హుటాహుటిన మోడీని కలవడం కానీ, సో మోడీతో సుదీర్ఘంగా భేటీ కావడం కానీ, దీని వెనుక సీరియస్గా లిక్కర్ స్కామ్ గురించి చర్చ జరిగింది. లిక్కర్ స్కామ్ డెవలప్మెంట్ మీద లోకేష్ మోడీతో చర్చించారు అన్న కొంత లీక్ కూడా బయటకు వస్తూ ఉంది. అయితే చాలామంది చూసే వాళ్ళకి, పైనుంచి చూసే వాళ్ళకి ఇది ఏదైతే రాష్ట్రం కేంద్రం మధ్య సంబంధాలను మెరుగుపరుచుకునే విషయమో, లేకపోతే రాష్ట్రానికి కావాల్సిన నిధుల్ని అడిగేందుకు మంత్రి హోదాలో లోకేష్ వెళ్ళారనే అంశంగానో ఇది కనిపిస్తూ ఉంది. కానీ ఇటీవలే లోకేష్ రెండు మూడు సార్లు మోడీ దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేశారు. అలాంటిది ఇటీవలే చంద్రబాబు నాయుడు కూడా ఆయనతో సుదీర్ఘంగా భేటీ కావడం జరిగింది. మరోవైపు ఉపరాష్ట్రపతి ఎంపిక అంశం తెర మీదకి వచ్చిన తర్వాత కూడా లోకేష్ ఢిల్లీ వెళ్లారు. రాధాకృష్ణని స్పెషల్గా కలిసి ఆయనకి అభినందనలు కూడా తెలియజేశారు, తన పార్టీ ఎంపీలతోని కేంద్ర మంత్రులతోని కలిసి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అలా ఫ్రీక్వెంట్గా ఇక అదే సమయంలో లోకేష్ పలువురు మంత్రులు కూడా కలిశారు. రాష్ట్రానికి సంబంధించి కొన్ని కీలక అంశాల మీద ఆయన మాట్లాడారు, వాళ్ళతో డిస్కస్ చేశారు, నిధులు రాబట్టుకునే ప్రయత్నం చేశారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా పలుసార్లు ఢిల్లీ వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి అటు చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఏంటి అనేది మోడీ అండ్ షా ఈరోజు గుర్తించారు కాబట్టి వాళ్ళకి ప్రయారిటీ పెరిగింది ఆబ్వియస్లీ. ఇక లోకేష్ కూడా పదే పదే ఈరోజు ప్రభుత్వంలో అత్యంత కీలకంగా ఉన్నారు కాబట్టి పదే పదే మోడీ కూడా తనకు అవకాశం వచ్చినప్పుడల్లా లోకేష్ను ఆహ్వానిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే ఆయన పలుసార్లు ఏపీకి సంబంధించి మీటింగ్లో పాల్గొన్నప్పుడల్లా కూడా లోకేష్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నారు. ఇటీవలే గతంలో ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజు లోకేష్ని ప్రత్యేకంగా ఆహ్వానం అందించారు తను కలవాలని. అప్పుడు అప్పుడు కూడా ఆయన కలవడం జరిగింది. మళ్ళా మొన్న అమరావతి శంకుస్థాపన మళ్ళీ రీవ్యాంప్ చేసే క్రమంలో మళ్ళీ మళ్ళొకసారి మోడీ లోకేష్ని స్వయంగా తన దగ్గరికి ఆహ్వానిస్తే తన ఫ్యామిలీతో పాటు వెళ్ళి ఆయన మోడీని కలవడం జరిగింది. ఇవన్నీ ఎప్పుడూ జరుగుతూ వస్తున్నాయి జనరల్గా. కానీ అత్యంత కీలకంగా అంతే ఫాస్ట్గా లోకేష్ తాజాగా ఢిల్లీ వెళ్ళడం కానీ, మోడీతోని అంత సుదీర్ఘంగా భేటీ అవడం కానీ, ఈ పరిణామాలు చూసిన వాళ్ళు ఎవరికైనా సరే జాతీయ స్థాయిలో జరుగుతున్న చర్చ ఏంటంటే ఈరోజు liquor scam, A P liquor scam వ్యవహారం ఒక కొలిక్కి వస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఒక క్లారిటీ వచ్చింది ఈ విషయంలో. ఎంతోమంది ఈ విషయంలో, ఈ కేసు విషయంలో అప్రూవల్గా మారారు. మొత్తం ఈరోజు జగన్మోహన్ రెడ్డి బండారం అంతా కూడా బయట పెట్టే ప్రయత్నం చేశారు. అందుకే ఆల్మోస్ట్ రెండు నెలలుగా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో సీరియస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి సో బిగ్ బాస్ అరెస్టు తప్పదు అనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. అయితే దాన్ని ఎండార్స్ చేసే విధంగా ఈ రోజు లోకేష్ పర్యటన ఉంది అనేది టీడీపీ నేతలు చెప్తున్నమాట. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే లోకేష్ ఢిల్లీ వెళ్ళి మోడీ పర్మిషన్ తీసుకోవాలా అనేసి. ఇక్కడ మోడీ పర్మిషన్ అవసరం లేదు. లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏపీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే సిట్ విషయంలోనే నడుస్తూ ఉంది, సిట్టే దాన్ని ప్రాసిక్యూట్ చేస్తూ ఉంది మొత్తం కూడా. కానీ ఇక్కడే ఈడీ కూడా దీంట్లోకి ఎంటర్ అయ్యింది, కేంద్ర ప్రభుత్వం కూడా కొంతమేరకు దీని మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీటన్నిటికంటే ఇక్కడ కొన్ని పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి, సాలిడ్ పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేశారు ఎన్నికలకు ముందు. కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి ఆయన ఏదైతే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలోని పూర్తి స్థాయిలో ఆయన్ని ఏదైతే నిందితుడిగా చేర్చి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం జరిగింది. అర్ధరాత్రి ఆయన బస్సును బద్ద క్యారవాన్ని బద్దలు కొట్టి మరి then యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉన్న క్రమంలో ఆ రోజున అంతర్గతంగా అది అధికారికంగా బీజేపీతో పొత్తులు లేవు వైఎస్ఆర్సీపీ, కానీ ఆఫ్ the record మాత్రం వాళ్ళిద్దరిది కూడా తండ్రి కొడుకుల సంబంధం అన్నంతగా మోడీ అండ్ జగన్మోహన్ రెడ్డి సంబంధ బాంధవ్యాలు ఉండేవి. సో అలా ఉన్న సందర్భంలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద ఎంతైతే చంద్రబాబు అభిమానులు కానీ ఆయన క్యాడర్ కానీ మండిపడిందో అదే స్థాయిలో బీజేపీ మీద మీద కూడా మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు అరెస్టుకు సంబంధించి ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా మొత్తం కూడా దానికి నిరసన వ్యక్తం చేస్తూ రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినా హైదరాబాద్లో అనేక ర్యాలీలు, అనేక సభలు, సమావేశాలతో మొత్తం IT employees అంతా కూడా రోడ్డెక్కి నిరసన చేపట్టారు. ఇలా అగ్గిరాజుకున్న విధంగా ఏపీ నుంచి మొత్తం దేశ విదేశాల్లో చంద్రబాబు నాయుడు అభిమానులు కూడా రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. ఇంత జరిగితే ఆ రోజు ఒక అమిత్ షా కానీ అదేవిధంగా మోడీ కానీ ఎక్కడా చంద్రబాబు నాయుడు అరెస్టును ఖండించే ప్రయత్నం చేయలేదు. ఇక్కడే చాలామంది అనుకుంది ఏంటంటే ఈ టోటల్ చంద్రబాబు నాయుడు ఎపిసోడ్ వెనుక మోడీ అండ్ అమిత్ షా ఉన్నారు అనేసి. ఎందుకంటే గతంలో వాళ్ళతో ఉన్న ఒక కొన్ని బిట్టర్ ఎక్స్పీరియన్సెస్, రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో టీడీపీ చేరిన తర్వాత ఆ రెండు ఆ మూడు పార్టీలు, అప్పుడు జనసేన కూడా వచ్చి వాళ్ళతో కలిసింది, ఆ మూడు పార్టీలు కలిసి అధికారాన్ని ఫామ్ చేసాయి. విభజన హామీల వేదికగానే చంద్రబాబు నాయుడు మోడీతో డిఫర్ కావడం జరిగింది. ఆ డిఫరెన్సెస్ చాలా దూరం వెళ్ళాయి. ధర్మపోట పోరాట దీక్షల పేరుతో ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా చంద్రబాబు నాయుడు హడావిడి చేశారు. ఇక మోడీ కూడా ఏపీకి వచ్చి చంద్రబాబు నాయుడు మీద కొన్ని ఎలిగేషన్స్ చేశారు. లోకేష్ కా బాప్ అంటూ కూడా లోకేష్ని అటు చంద్రబాబు నాయుడిని కంబైన్డ్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. వీళ్ళిద్దరూ అటు కేంద్ర మంత్రి పదవులు, రాష్ట్ర మంత్రి పదవులు కూడా ఒకరికొకరు రాజీనామాలు కూడా చేసుకున్నారు. పూర్తిగా గ్యాప్ వచ్చేసింది. అలా ఒకరిపై ఒకరు వ్యక్తిగత విమర్శలు కూడా చేసుకునేదాకా వ్యవహారాలు వెళ్ళాయి. ఏది కేవలం రాష్ట్ర సమస్యల వేదిక, విభజన సమస్యల వేదికగా. ఆ వ్యాక్యూమ్లోకి ఆ రోజు వైఎస్ఆర్సీపీ వచ్చి జొరబడింది, అది సక్సెస్ అయింది. అటు మోడీ అండ్ కే కేసీఆర్ లాంటి వాళ్ళు ఇద్దరూ కలిసి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసి ఆయన వన్ ఫిఫ్టీ వన్ సీట్లు రావడంతో వాళ్ళు కీలక పాత్ర పోషించారనేది జగమెరిగిన సత్యం. అయితే ఇక్కడ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఇరవై మూడు సీట్లకు పరిమితమైన మోడీని ఎక్కడా టార్గెట్ చేయకుండా జాగ్రత్త పడతా వచ్చారు. అటు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక క్రమక్రమంగా చంద్రబాబు నాయుడికి రాష్ట్రంలో అభిమానం పెరుగుతూ ఉన్న సమయంలో ఆటోమేటిక్గా మోడీ అండ్ అమిత్ షా మళ్ళీ ఒకసారి తమ పాత మిత్రులను వెతికే ప్రయత్నంలో బిజీ అయ్యారు. నాలుగు వందల సీట్లు మోడీ టార్గెట్ పెట్టుకున్న అందరికీ అపనమ్మకమే ఉంది, ఆర్ఎస్ఎస్తో సహా మిగతా నేతలకు నాలుగు వందల సీట్లు వస్తాయా లేదా ఎంపీ సీట్స్ అనేసి. నిజంగానే రాలేదు. అయితే అంతకన్నా ముందుగానే పవన్ కళ్యాణ్ అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుతో జత కలిసారో వాళ్ళిద్దరూ కలిసి రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించబోతున్నారనే అంచనాలు వచ్చాయి సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వేల్లో కూడా. అందుకే అప్పుడున్న పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో బీజేపీ వచ్చి చంద్రబాబు నాయుడుతోని ఆ రోజు పొత్తులు పెట్టుకోవడం జరిగింది. అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని దాన్ని welcome చేశారు. ఈరోజు మూడు పార్టీలు కలిసి కూటమి రూపంలో అధికారంలో ఉన్నాయి. ఈరోజు నితీష్ లాంటి వాళ్ళని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రయారిటీ ఏంటి, ఆయనకి ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వాలి అనేది మోడీ అండ్ షాకి కళ్ళు తెరుచుకున్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు అడిగిందే తడవుగా రాష్ట్రానికి అనేక నిధులు వరద పారిస్తూ ఉన్నారు. అటు పోలవరం దగ్గర నిర్వాసితుల దగ్గర నుంచి ఈరోజు రైల్వే జోన్ దాకా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరే ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవడం దగ్గర నుంచి అనేక కీలక నిర్ణయాల దాకా, అమరావతికి మోడీ పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం కోసం నిధులు ఇవ్వడం దాకా, ఇలా ప్రతి ఇష్యూ మీద చంద్రబాబు నాయుడిని దగ్గర చేసుకునే ప్రయత్నంలో నిజంగానే బీజేపీ పెద్దలు అంతగా ఫోకస్ పెడతా ఉన్నారు ఏపీ మీద. సో గతంలో ఇలాంటి ఇది ఒక ఏదైతే మంచి శకునం కాబట్టి గతంలో ఉన్న ఏదైతే పొలిటికల్ వెండటాసో లేకపోతే కొన్ని విమర్శలను ఇలాంటి బిటర్ ఎక్స్పీరియన్స్లో అందరూ కూడా పక్కన పెట్టే చూడాలి. ఇది ఒక పాజిటివ్ వైబ్ రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో. బీజేపీ అండ్ టీడీపీ సంబంధాలు మెరుగుపడడం అనేది ఒక పాజిటివ్ సెన్స్లోనే చూడాలి, అది కారణాలు ఏవైనా కానీ. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున అక్కడ అదే ఒకసారి మళ్ళీ మనం గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో అప్పుడు అందరు వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత తప్పు ఉందో మోడీ అమిత్ షాలు తప్పు కూడా ఉందనే పేరు వినిపించింది చంద్రబాబు నాయుడు అభిమానుల నుంచి, టీడీపీ నుంచి. ఎందుకంటే ఎక్కడా కూడా మోడీ కానీ అమిత్ షా కానీ దీన్ని ఖండించే ప్రయత్నం చేయాలి. So at the same time వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఎలా నిరసనలు జరిగాయో మోడీ అండ్ అమిత్ షాకి వ్యతిరేకంగా కూడా అప్పట్లో నిరసనలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే ఇది ఎక్కడ తమకి ఇది హిట్ అవుతుందో అని చెప్పేసి అమిత్ షా స్వయంగా లోకేష్ని పిలిపించుకున్నారు. పురంధరేశ్వరి కూడా ఆయన తీసుకొని వెళ్ళడం జరిగింది. వాళ్ళ సమక్షంలో కలిశారు. కలిసిన తర్వాత అమిత్ షా దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు లోకేష్ దగ్గర. వెంటనే వాళ్ళు బయటికి రావడంతోనే పురంధేశ్వరి లాంటి వాళ్ళు సో చంద్రబాబు నాయుడు అరెస్ట్ వెనుక బీజేపీ లేదు అని అమిత్ షా గారే క్లారిటీ ఇచ్చారు లోకేష్ గారి ముందే అని చెప్పి కూడా ట్వీట్ చేశారు, అందరికీ గుర్తుండే ఉంటుంది. సో అప్పుడు బీజేపీ కూడా ఈ ఇష్యూలో బదనామైంది. తర్వాత తర్వాత చంద్రబాబు నాయుడు అవసరం వాళ్ళు గుర్తించారు, రాష్ట్రంలో ఉన్న పరిణామాలు గుర్తించారు, ఇవన్నీ కూడా ఓకే. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రయారిటీ పెరిగింది, that's fine. అయితే ఆ రోజు మాత్రం బీజేపీ ఖాతాలో కూడా ఇది పడింది అనమాట. అయితే ఇక్కడ బీజేపీ తమకు రాజకీయంగా ఏ ఉపయోగం లేకపోతే ఎలాంటి అంశంలో కూడా వేలు పెట్టే ప్రయత్నం చేయదు, కామ్గా చూస్తూ ఉంటారు. బట్ రాజకీయంగా అవకాశం తమకు ఏదో ఒక రూపంలో వస్తుందనుకుంటే ఎంత దూరమైన వాళ్ళు వెళ్తారు అనేది అమిత్ షా మోడీ ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకున్నారు. ఇక్కడ ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారం, ఆఫ్టర్ ఆల్ మూడు వందల కోట్ల లోపల ఉంటేనే కేజ్రీవాల్ అరెస్ట్ దగ్గర నుంచి ఆయన మంత్రివర్గంలో మనీష్ సిసోడియా వరకు చాలా మంది అరెస్ట్ అయ్యారు. ఎక్కడో ఢిల్లీలో తీగలాగితే ఏపీ తెలంగాణలో లింకులు కూడా బయటపడ్డాయి. దానిలో భాగంగానే కేసీఆర్ ముద్దు పెట్టే కవిత అరెస్ట్ అయ్యారు. సౌత్ కింగ్ పిన్గా ఉన్నారు ఆవిడ, ఆవిడతో పాటు ఆవిడ పిఎల్ అరెస్ట్ అయ్యారు. ఇక విజయసాయిరెడ్డి అల్లుడు వరుసని శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్న శ్రీనివాస్ రెడ్డి, అప్పట్లో శ్రీనివాస్ మాగుంట కొడుకైన రాఘవరెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఇన్ని అరెస్టులు జరిగాయి. లిక్కర్ స్కామ్ దేశాన్ని కుదిపేసింది. అప్పుడు శీష్ మహల్ లాంటి ఇష్యూ కేజ్రీవాల్ ఓడిపోవడానికి ఎంత కారణమో, ఏదైతే ఆయన లిక్కర్ స్కామ్లో జైల్లో ఉండటం కూడా అంతకంటే ఎక్కువ కారణం ఆయన ఓటమికి. జనాలు యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఈరోజు కవిత నెత్తి నోరు బాదుకుంటా ఉన్న బయటకు వచ్చి తిహార్ జైలు నుంచి ఆవిడ ఒక లీడర్గా తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేయలేకపోతుంది because of liquor scam. ఏది మూడు వందల కోట్లు అని చెప్తున్న అధికారులు సిబిఐ కానీ ఈడీ కానీ చెప్తున్న ఆ కేసు విషయంలో. బట్ వేరాజ్ ఏపీలో జరిగిన స్కామ్ ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్లని అధికారికంగానే సిట్ చెప్తా ఉంది, పోలీస్ అధికారులే చెప్తా ఉన్నారు. దీంట్లోకి ఆల్రెడీ శ్రీకృష్ణదేవరాయలు కానీ అదేవిధంగా పురంధేశ్వరి లాంటి వాళ్ళ కంప్లైంట్తో ఈడీ కూడా ఎంటర్ అయిన పరిస్థితి ఉంది. ఈడీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ కేసును మానిటరింగ్ చేస్తూ ఉంది. ఆల్రెడీ తెలంగాణలో కూడా నోట్ల కట్టలు దొరికిన పరిస్థితి. ఈరోజు మనం చూస్తే గోవిందరాజప్ప దగ్గర నుంచి రాజకేశి రెడ్డి దగ్గర మొదలు పెడితే గోవిందరాజప్ప దాకా, ఇక ఒక సునీల్ రెడ్డి కానీ అదేవిధంగా ఒక సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ ఎంతోమంది వెంకటేష్ నాయుడు లో ఇలా అనేక అరెస్టులు జరుగుతూ వచ్చాయి అధికారులు ఏదైతే కొంతమంది స్టాఫ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అనుచరులకు సంబంధించి వాళ్ళతో అది ఆగలేదు. ఆ తర్వాత పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి, ఒక చెవిరెడ్డి, ఒక మిథున్ రెడ్డి, వాళ్ళతో కూడా అది ఆగట్లేదు. ఈరోజు సజ్జల భార్గవ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సోదరుడైన అనిల్ రెడ్డి, ఇలాంటి వాళ్ళ పేర్లన్నీ వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి, చదువుకుంటూ పోవచ్చు మనం సాయంత్రం దాకా. సో ఇలా మెయిన్ మెయిన్ వాళ్ళంతా కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు. మొత్తం కూడా ఇన్వాల్వ్ అయిన తీరు ఒక ఎత్తు అయితే వీళ్ళంతా ఎవరు అరెస్ట్ అయితే వాళ్ళు అప్రూవర్గా మారిపోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి ఎలా డబ్బులు వెళ్ళాయనే అంశాన్ని కూడా పూసగుచ్చినట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు. అంతెందుకు, ఇప్పటిదాకా కేవలం విచారణ చేయించుకున్నారు నారాయణ స్వామి, ఆయన అరెస్ట్ చేయలేదు. ఆయన అసలు నాదేం లేదు, మొత్తం పెద్దిరెడ్డి అండ్ జగన్మోహన్ రెడ్డి చూసుకున్నారు అన్న విధంగా మొత్తం డీటెయిల్డ్గా పిన్ టు మిన్ మొత్తం కూడా ఆయన పోలీసుల ముందు బయట పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఆ పోలీసులు అధికారులు విచారిస్తున్న తీరు వాళ్ళలో తమ భవిష్యత్తు మీద కూడా భయాన్ని కలిపేలా చేస్తుంది. సో అన్ని విధాల ఏ యాంగిల్లో చూసినా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అడ్డంగా బుక్ అయినట్టే. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడం ఖాయం అనేది అందరూ చెప్తున్నమాట, ఆధారాలతో సహా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పైకి సవాల్ విసురుతూ ఉన్నారు, పైకి మాత్రం నేను నేను తాడేపల్లిలోనే ఉంటాను, అరెస్ట్ చేసుకున్నా అంటారు. కానీ ఇంకోవైపు బీజేపీతోని పొత్తుల కోసము, బీజేపీతోని చర్చలు జరపడం కోసం చాలా సీరియస్గా అపాయింట్మెంట్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ అది దొరకట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన కూటమి సర్కారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అది బీజేపీ కూడా అది వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది, చంద్రబాబు నాయుడుతో మద్దతులో ఉంది కాబట్టి ఈరోజు బీజేపీకి కూడా అది వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకనే ఈరోజు ఇక హోంమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి అటు అమిత్ షా కావచ్చు, ఇక మోడీ కావచ్చు, ప్రధాని స్థాయిలో ఈ పొలిటికల్ ఇష్యూ మీద అనేక రకాలుగా దీని మీద చర్చించాల్సిన అవసరం కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నాం అనే ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అనుకోవచ్చు చాలామంది మోడీ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ సిట్ చేశారు కాబట్టి ఆయనే అరెస్ట్ చేసుకుంటారని వాళ్ళు అనుకోవచ్చు. ఈ కేసులో సి ఈడీ ఎంటర్ అయింది కాబట్టి వాళ్ళే అరెస్ట్ చేసుకుంటారని చంద్రబాబు నాయుడు అనుకోవచ్చు. అలా ఈ ఆరు నెలలుగా కాలం గడుపుతూ వచ్చారు. కానీ బట్ ఈ విషయంలో కూటమి ఒక అడుగు ముందుకు వేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలంటే ఒక ప్రతిపక్ష నేత అయినా, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి కొడుకు కూడా ఆ స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎలాంటి political issues, law and order issues రాకుండా ముందుగానే జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అందుకే లోకేష్ ఈ విషయం మీద మాట్లాడడానికే అటు మోడీతో భేటీ అయ్యారనేది అయితే టీడీపీ నుంచి వస్తున్న సమాచారం. Let's see మరి నిజంగానే లోకేష్ ఢిల్లీ పర్యటన తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉందనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.